అందరికీ నమస్తే బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు జాలిరి నవ్వుతే తప్పు జాలిరి ఏడిస్తే తప్పు జాలిరి ఒకరితో మాట్లాడితే తప్పు జాలిరి కూసుంటే తప్పు జాలిరి నిల్చుంటే తప్పు చాలిరి నవ్వుతే ఓవరాక్షన్ జాలిరి పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కాన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా అయినా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దేనికోసం మాట్లాడితే జానరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లూరికి రెండో పెళ్లి జాన్లి రెండో పెళ్లి ఆడలు మొగ్గు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జానులి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికితే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ ఎఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మెంచుకుంటుంది పద్ధతి ఉంటుంది దీ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఇంత ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అందుకని ఎక్కువ బాధ నాకుంది అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని ఇవన్నిటికీ దూరంగా ఉండాలని అనిపిస్తున్నా లైఫ్ లేకపోతే నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు గుర్తుపెట్టుకున్నది ఇంత నరకమా మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద వాడు ఎందుకు వస్తుంది నేను చచ్చిపోయినా కూడా నా శివం వచ్చి మైకులు పెట్టి చచ్చిపోయింది తెలుసా మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి చెట్ ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నన్ను చిన్నప్పటి నుంచి ఒక్క మాట కూడా అనకుండా పెంచారు అడ్డమైనది వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు వెళ్ళి చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక అనిపిస్తుంది ఓపిక నశించింది చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతా మీకు అప్పుడు అర్థం బాధ నేను ఏ రోజు మాట్లాడలేదు ఓపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోని మంచి పైజాల్లో చూడాలనుకు నేను చూడలేదేమో నేను నాకు అర్థమైతుంది నేను పోతా ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మాట్లాడి నా తమ్ముడు మాట్లాడుతున్న మాట్లాడితే తప్పు ఎవరు వారికి లింక్ లేస్తారు నాతో అయితే నేను చాలా మంది జానక్క చూసి నేర్చుకుంటున్నాం జానక్క నాకు ధైర్యం గుండాలని చాలా మంది అన్నారు ఒక్క నా కోపిక నాశించింది రా అందరూ చెప్తున్న కోపిక నాశించింది నాకు ఫుల్ బాధ అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు వీళ్ళకి మాయ రోగం వచ్చిందని నేను అన్నా ఆ బాధలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని ఇప్పుడు అనిపిస్తుందా అరే నిజమే కదా బాధపడ్డోళ్ళకి బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడే మీరు బతుకొద్దు చాలా తప్పు చాలా మంది చాణక్యం చూసి నేర్చుకోవాలి చాణక్య లాగా ధైర్యంగా ఉండాలని చాలా మంది కానీ ఈ రోజు నా కోపిక నశించింది అతను అయితేనే బాధ ఎవరు గొప్ప అర్థం కావట్లేదు నాకు అసలు నా వల్ల మీకు ఏమైనా హాని జరిగిందా ఏమైనా నష్టం వచ్చిందా జానులే జానులే నా కొంచెం మంచి కూడా ఉంది కదా మంచి పెట్టవచ్చు కదా అన్నయ్యతో మాట్లాడిన అక్కతో మాట్లాడిన చెల్లెతో మాట్లాడిన ఎందుకు నాకు ఇతను నవ్వినా నేను కూర్చున్నా అసలు అయ్యో నరకం నరకం అనిపిస్తుంది నాకు 被谁给砸了的铺？